అందరికీ నమస్కారం గడపకి పసుపు రాసి కుంకుమట్టే ప్రతి స్త్రీ తప్పక ఈ వీడియోని చూడండి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పూర్తిగా చూడండి చాలామంది స్త్రీలు గడపకు ప్రతిరోజు పసుపు కుంకుమలు రాస్తూ ఉంటారు కొంతమంది కేవలం మంగళవారం శుక్రవారం రోజుల్లో మాత్రమే రాస్తారు ఇంకొంతమంది అది కూడా అస్సలు చేయరు పండగలకు పబ్బాలకు మాత్రమే గడపకి పసుపు రాసే కుంకుమ బొట్లు పెడతారు ఇలా గడపకి పసుపు కుంకుమలు రాయడం వలన సూక్ష్మ రూపంలో ఉన్న క్రిములు చనిపోతాయని మన అందరికీ తెలిసిన విషయమే కానీ గడపకు పసుపు కుంకుమలు రాయడం వెనుక మనకి ఎన్నో తెలియని ఉపయోగాలు ఉన్నాయి మరి ఆ ఉపయోగాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి అప్పుడే మేము చెప్పేది మీకు బాగా అర్థమవుతుంది కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మీ ఒక లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ని అయితే ఇస్తుంది ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది గడపకు భక్తిగా పసుపు రాయడం అనేది ఒక ఆచారంగా వస్తుంది పసుపు మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నా వాటన్నిటిని కూడా నివారణ చేస్తుంది గడతకు పసుపు గుమ్మానికి తోరణం ఉంటే ఆ ఇల్లు ఎంతో కలకలలాడుతూ ఉంటుంది గడతకు పసుపు రాస్తే ఆ ఇంట్లోకి ఎప్పుడూ అదృష్టం నడుచుకుంటూ వస్తుంది గడతకు పసుపు రాసే సాంప్రదాయం పాటించే ఇంట్లో పిల్లలకు ఆలస్యం కాకుండా తొందరగా వివాహం జరుగుతుంది సమయానికి వివాహం జరగడమే కాకుండా మంచి వరుడు వస్తాడు మనసు అర్థం చేసుకునేవాడు అలాగే మంచి అలవాట్లు ఉన్న వ్యక్తి ఎప్పుడూ విడిపోయేవాడు వస్తాడు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే గృహిణి యొక్క భర్త ఎప్పుడు కూడా కష్టపడడు ఇలాంటి ఇళ్లల్లో ఆదాయం బాగుంటుంది సుఖ సంతోషాలు ఉంటాయి అలాగే ఆ ఇల్లు సర్వ సౌకర్యాలతో స్వర్గతుల్యంగా ఉంటుంది పిల్లలు మంచి ఆశయాలతో పెరిగి కుటుంబానికి మంచి ఉన్నతిని తెస్తారు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టినట్లయితే తల్లులకు కూతురు లాంటి కోడళ్ళు కొడుకు లాంటి అల్లుళ్ళు వస్తారు ఇది గడపకి పసుపు రాసి కుంకుమట్లు పెడితే లక్ష్మీప్రదం గుమ్మానికి పసుపు రాయడం వలన మనం ఇంట్లోకి వెళ్ళినప్పుడు లేదా బయటకు వెళ్ళినప్పుడు పసుపు కాళ్ళకు అంటుతుంది ఆ పసుపుకు యాంటీబయోటిక్ అనేది గుణం మనకు తెలియకుండానే మన కాళ్ళను శుద్ధి చేస్తుంది మన కాళ్ళల్లోని అనేక రకాల సూక్ష్మజీవులను ఈ పసుపు దూరం చేస్తుంది గడపకు రాసే పసుపు సాంప్రదాయం మన ఇళ్ళల్లో పిల్లలు చెప్పిన మాట వినరు వృత్తిపథంలో నడుస్తూ ఉంటారు ఇలాంటి ఇల్లు సుఖ సంతోషాలతో స్వర్గతుల్యంగా ఉంటుంది గుమ్మానికి పసుపు తో పాటు మామిడి తోరణాలు కూడా కట్టడం వలన మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకొని ఆక్సిజన్ను వదులుతాయి ఇలా హిందూ సాంప్రదాయంలో ఆరోగ్య సూత్రాలు ఎన్నో ఉన్నాయి గుమ్మానికి పసుపు రాసేటప్పుడు లేదా తాంబూలం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలు జారి పడిపోతే ఏదైనా చెడు జరుగుతుందేమోనని చాలామంది భయపడిపోతూ ఉంటారు కానీ అలా భయపడవలసిన అవసరమేమీ లేదు పసుపు కుంకుమలు జారి పుర పొరపాటున నేల మీద పడితే భూదేవికి ఆ పసుపు కుంకుమలను సమర్పించినట్లు భావించాలి అలాగే భూదేవికి పూజ చేసినట్లే అని భావించాలి అప్పుడప్పుడు మెయిన్ డోర్ మీద పసుపు నీటిని చల్లడం వలన మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఆకర్షింపబడుతుంది మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అలాగే ఆర్థిక సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి శాస్త్రాన్ని అనుసరించి పసుపును గురుగ్రహానికి సౌభాగ్యానికి సంపదలకు అదృష్టానికి ప్రత్యేకంగా చెబుతారు గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం వలన గురు శుక్రులు ఇద్దరు కూడా మనకు అనుకూలంగా మారి సంపదలు లభ్యమవుతాయి ఇలా గుమ్మానికి పసుపు కుంకుమలు రాసిన తర్వాత ఇంటి ముందు ముగ్గు వేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంటికి వదిలి వెళ్ళదు అలాగే ముగ్గుల పుట్టుక గురించి ఒక పురాణ కథ కూడా ఉంది అదేమిటంటే కొన్ని యుగాలకు ముందు ఒక రాజు ఉండేవాడు ఆయనకు ఒక గురువుగారు ఉన్నాడు ఆ గురువుగారికి లేక లేక పుట్టిన ఒక కొడుకు ఏదో జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తారు పుత్రశోకంలో కూరికిపోయిన ఆ గురువు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేస్తాడు ఆయన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు అప్పుడు ఆ గురువు తన కుమారుణ్ణి బ్రతికించామని కోరుతాడు బ్రహ్మదేవుడు నీతో సహా రాజ్య ప్రజలందరూ వాకిల్లు ఊడ్చి శుభ్రం చేసి ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దామని చెబుతాడు గురువు ఈ విషయం రాజుతో చెప్పగా రాజు ఆజ్ఞ మేరకు రాజ్య ప్రజలంతా వాకిల్లు ఊడ్చి వారికి నచ్చిన విధంగా ముగ్గులు వేస్తారు గురువు తన ఇంటి ముందు మాత్రమే తన కుమారుడి ఆకారంలో ముగ్గు వేస్తాడు దాంతో అది చూసిన బ్రహ్మ సంతోషించి అతని కుమారుణ్ణి బ్రతికించాడు అప్పటి నుంచి రాజ్య ప్రజలందరూ ఉదయం సాయంత్రం వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు వేయడం అలవాటుగా చేసుకున్నారు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉంటారు ముగ్గు పిండితో కానీ బియ్యం పిండితో కానీ లేదా రెండు కలిపి మిశ్రమంతో కానీ రంగవల్లి వేస్తారు ముగ్గు వేసి దానికి రెండు వైపులా రెండేసి అడ్డగి తొలగిస్తే అక్కడ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుందని అర్థం అలా గీతలు గీయకపోతే దుష్ట శక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయని అలాగే లక్ష్మీదేవి మీ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుందని పెద్దలు చెబుతూ ఉంటారు కొందరు రోజు ముగ్గులు వేయలేక పెయింట్ వేసిస్తూ ఉంటారు కానీ దాన్ని ముగ్గుగా శాస్త్రం అస్సలు అంగీకరించదు ఈ రోజుకు ఆ రోజు బియ్య పిండితో లేదా ముగ్గు పిండితోనే వాకిల ముందు ముగ్గును పెట్టాలి అప్పుడే అది ముగ్గు అవుతుంది అలాగే దానిని ముగ్గుగా శాస్త్రం అంగీకరిస్తుంది తద్వారా లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆకర్షిస్తుంది ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి అప్పటి రోజుల్లో సాధువులు సన్యాసులు బ్రహ్మచార్యులు ఇల్లు తిరిగి మిక్షం అడిగేవారు ఏ ఇంటి ముందు ముగ్గు అయినా లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు అడుక్కునేవారు కూడా ముగ్గులేని ఇళ్లకు వెళ్ళి అడుక్కునేవారు కాదు ఏ ఇంటి ముందు ముగ్గు అయితే ఉంటుందో లేదో అక్కడ అశుభం జరిగిందని గుర్తు అందుకే మరణించిన వారికి శ్రద్ధ కర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గులు వేయరు శ్రద్ధ కర్మ పూర్తి అయిపోయిన వెంటనే అది మధ్యాహ్నం అయినా సరే ముగ్గును వేస్తారు తద్వారా వారు ఆరోగ్యాలతో సంపదలతో వర్ధిల్లుతారు ఇంటి ఎదురు గుమ్మానికి లక్ష్మీ ద్వారం అని అంటారు ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారితో సమానం అందుకని గుమ్మంను అస్సలు తొక్కవద్దు అలాగే గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు పట్టణాల్లో అపార్ట్మెంట్లో సంస్కృతిలో ప్రధాన గుమ్మానికి తప్ప ఇంకా ఎక్కడ గదులకు గుమ్మాలే సరిగా కనబడు గదులు కూడా చాలా ఇరుకు ఇరుకుగా కట్టుకునే పరిస్థితి ఏర్పడింది అసలే గదులు ఎరుకు పైగా వాటికి గుమ్మాలు కూడా ఎందుకు దండగా అనే పరిస్థితి వచ్చేసింది కానీ కనీసం ప్రవేశ ద్వారానికైనా గుమ్మం ఖచ్చితంగా ఉండే విధంగా చూసుకోవాలి గడపకు పసుపు గుమ్మానికి తోరణం ఉండే ఆ ఇంటి కళే వేరు ఏ గృహానికైనా గుమ్మాలు తప్పనిసరి పల్లెటూర్లలో నిర్మించుకునే గృహాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒక్కటే కాదు ఆ ఇంటిలో ఏ గదికైనా గుమ్మాలు తప్పనిసరిగా ఉంటాయి గుమ్మం లేని గృహం కడుపు లేని దేహం లాంటిది అలాగే వేదాలు లేని నోరు లాగే ఉంటుంది ఇకపోతే ఇంటి గుమ్మం ముందు పొరపాటున కూడా కొన్ని వస్తువులను పెట్టకూడదు అలాగే పెట్టారంటే మీ భర్త ప్రాణాలకు హాని కలుగుతుంది మృత్యు దోషాలు కలుగుతాయి ఇక ఆ ఇంటి యజమాని ఏ పని చేసినా కలిసి రాదు మీరు ఆర్థికంగా చాలా నష్టపోతారు అలాగే మీ ఇంట్లో సమస్యలు పెరిగిపోతాయి ఇంట్లోని పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి డబ్బంతా ఖర్చు అయిపోతుందని వాస్తు శాస్త్ర పండితులు చెబుతున్నారు మరి ఇంటి గుమ్మం ముందు అస్సలు చేయకపోని పనులు పెట్టకూడని ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అలంకరణలో భాగంగా గుమ్మం చాలా ప్రాధాన్యతను కలిగి ఉంది ఇంట్లో ఆయా గదులకు గుమ్మాలు లేకున్నా సరే కానీ తప్పనిసరిగా గృహ సింహద్వారానికి గుమ్మం నిర్మించుకోవాలి గుమ్మం ఉన్నప్పుడే ఆ గుమ్మానికి శుద్ధి చేసుకుంటూ ఉంటాం ఆ గుమ్మంను పసుపు కుంకుమ బియ్యం పిండితో అలంకరించుకుంటూ ఉంటాం ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజలు ముఖ్యమైనవి రెండు అందులో మొదటిది ఇలవెల్పును కొలుచుకోవడం రెండవది ఇంటి ప్రధాన గుమ్మం గడపకు పూజ చేయడం ఇంటి గుమ్మానికి సింహద్వారం లక్ష్మి ద్వారం లక్ష్మి అని అంటారు ఈ గుమ్మంకు పసుపు కుంకుమ పువ్వులు పెట్టడం చాలామందికి తెలిసింది అలా ఎందుకు చేయాలో తెలియకపోయినా పెద్దవాళ్ళ నుండి సాంప్రదాయంగా ఆచరిస్తూ ఉన్నారు గుమ్మానికి తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పలుకుతూ ఆరు గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు దేవతలకు ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలక్కడం ఎటువంటి అమంగళం ఈ గుమ్మం దాటి లోపలికి రాకూడదని కోరుకోవడం అందుకనే గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించే అని పండితులు చెబుతున్నారు రోగాలను దరి చేరకుండా మన ఇంటిలో అపరిశుభ్రతకు తావు లేకుండా ఉంచుకోవడానికి ఇంటి ఇంటికి గుమ్మం ఉండాలంటారు మన వాస్తు పండితులు ప్రతిరోజు తప్పకుండా గుమ్మాన్ని శుద్ధి చేసుకోవాలి అప్పుడే ఆ ఇంటి గుమ్మం శ్రీరామ రక్షగా కాపాడుతుంది అంతేకాదు గడపకి ప్రతిరోజు పసుపు కుంకుమ రాస్తే చాలా మంచిది ఇలా రాయడం వలన మన కాళ్ళ ద్వారా వచ్చే ఎన్నో వేల సూక్ష్మజీవులు గుమ్మం దగ్గరే చచ్చిపోతాయి కనుక సింహద్వారం గడపకు ఎప్పుడు కూడా పవిత్రంగా చూసుకోవాలి అయితే ఈ సింహద్వారం గడప దగ్గర కొన్ని వస్తువులను పెడితే ఖచ్చితంగా దరిద్రం చుట్టుకుంటుందని పండితులు చెబుతున్నారు కొన్ని వస్తువులను సింహద్వారం దగ్గర పెడితే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు సింహద్వారం చాలా పవిత్రమైంది సింహద్వారం నుంచే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని పండితులు చెప్తున్నారు అలాంటి సింహద్వారం దగ్గర అస్సలు ఈ పనులు చేయకూడదు అవి ఏమిటంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే కనుక ఇంటి గుమ్మంపై కూర్చొని ఎట్టి పరిస్థితుల్లోనూ భోజనం అనేది చేయకూడదు అలాగే ఇంటి గుమ్మం దగ్గరలో గోర్లు కత్తిరించుకోకూడదు చాలామంది గుమ్మం మీద కూర్చొని పూలమాలలు కడుతూ ఉంటారు అలాగే తల దువ్వుకుంటూ ఉంటారు కానీ పొరపాటున కూడా గుమ్మం మీద కూర్చొని ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు అసలు గుమ్మం మీద కూర్చోవడమే పెద్ద తప్పు ఇంకా ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది చాలామంది ఆడవారు కూర్చోడానికి పీట లేదని గుమ్మం మీద కూర్చొని చేయకూడని పనులన్నీ చేస్తూ ఉంటారు ఇది వారి బద్ధకానికి ప్రతీక ఎప్పుడైతే మనిషిలో బద్దకం పెరుగుతుందో అప్పుడే వారి పతనం మొదలవుతుంది కాబట్టి గుమ్మం విషయంలో పొరపాటున కూడా ఈ తప్పులు చేయవద్దు అని మన పండితులు చెబుతున్నారు అలాగే చాలామందికి ఉన్న అలవాటు ఏమిటంటే గుమ్మం ఎదురుగా లేదా గుమ్మం దగ్గర చెప్పులు పెడుతూ ఉంటారు కానీ ఇలా అస్సలు పెట్టకూడదు ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలేసి ఇంట్లోకి వెళ్తే మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది మీకు ఆర్థిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి అలాగే చాలామంది స్త్రీలు గుమ్మం దగ్గర కూర్చొని అన్నం తింటూ ఉంటారు అలా తినకూడదు అందులోనూ గుమ్మం దగ్గర కూర్చొని మాంసాహారం అస్సలు తినకూడదు ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది కొంతమంది ఇంటి గుమ్మం దగ్గర క్యాలెండర్ కూడా పెడుతూ ఉంటారు లేదా వేలాడదీస్తారు ఉంటారు అలా పెడితే లక్ష్మీదేవి అస్సలు మీ ఇంటికి రాకపోగా మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది కాబట్టి గడప దగ్గర ఈ పనులు అస్సలు చేయవద్దు ఈ వస్తువులు పెట్టవద్దు అలాగే గడపకి ఎదురుగా వేసే డోర్ మ్యాట్లు కూడా మురికి పట్టి ఉండకూడదు అలాగే ఉంటే గడప దాకా వచ్చి తిరిగి లక్ష్మీదేవి వెనక్కి వెళ్ళిపోతుంది మీ ఇంట్లోకి అస్సలు రాదు కనుక డోర్ మ్యాట్లు ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి అదేవిధంగా మీరు సింహ ముందు వేసే డోర్ మ్యాట్లు బ్లాక్ కలర్లో ఉండకూడదు రెడ్ లేదా గ్రీన్ కలర్లో ఉంటే చాలా మంచిది అలాగే సింహద్వారం పక్కన కానీ లేదా దగ్గరలో కానీ ఇంట్లో చెత్త వేసే డస్ట్బిన్ లాంటివి అస్సలు ఉంచకూడదు అలా ఉంచితే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ఆహ్వానించినట్లే కొంతమంది మహిళలు గుమ్మంపై తలపెట్టి నిద్రిస్తూ ఉంటారు అలా చేస్తే ఇంటి యజమానికి గండం అనే శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు కనుక గుమ్మం మీద ఎప్పుడు కూడా తలపెట్టి నిద్రించవద్దు అది చాలా పెద్ద దోషం చాలామంది గుమ్మం పక్కన చీపురు పెడుతూ ఉంటారు కానీ అలా అస్సలు చేయకూడదు దానివల్ల ఇంటి యజమాని అనారోగ్య సమస్యలు వస్తాయి పగిలిన వస్తువులను గుమ్మం దగ్గర పెడితే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి మీ ధనమంతా కూడా తుడిచిపెట్టుకొని పోతుంది చిన్నపిల్లలు గడప మీద నిలబడి లేదా కూర్చొని ఏడవకూడదు చాలామంది పిల్లలు గుమ్మం పైన నిల్చొని ఏడుస్తూ ఉంటారు మనం తరచు చూస్తూనే ఉంటాం ఈ పొరపాటు కూడా చేయకూడదు అలా చేస్తే తండ్రికి గండము అలాగే ఈ పొరపాటు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ ఇంటి ఎల్లాలిది ఇలా చిన్నపిల్లలు గడప మీద ఏడిస్తే ఆ ఇంటికి అరిష్టం జరుగుతుంది ఇలాంటి పనులు గుమ్మం దగ్గర అస్సలు చేయకూడదు అలాగే గుమ్మం ముందు చాలామంది దిష్టి కోసం గుమ్మడికాయలు కొబ్బరికాయలు లాంటివి కొడుతూ ఉంటారు కానీ అవి కొల్లిపోయినా వాటిని తీయకుండానే అలానే వదిలేస్తారు అలా కొల్లిపోయినా లేదా పాడైపోయిన దిష్టి గుమ్మడికాయలు గుమ్మం ముందు ఉంచరాదు అలా ఉంటే ఇంటి యజమాని ఆరోగ్యం దెబ్బతింటుందని పండితులు చెబుతున్నారు కాబట్టి ఇంటి మెయిన్ డోర్ దగ్గర దిష్టి గుమ్మడికాయలు నిమ్మకాయలు మరియు కొబ్బరికాయలు లేకుండా చూసుకోవాలి అలాగే వాటి ప్లేస్లో కొత్తవి పెట్టాలి మరొక ముఖ్య విషయం ఏమిటంటే కొంతమంది గుమ్మం దగ్గర చెంబుతో నీళ్లు పెడుతూ ఉంటారు లక్ష్మీదేవి తన ఇంటికి వస్తుందని భావించి అలా పెడుతూ ఉంటారు కానీ అలా పెడితే నీటిని మూడు రోజులకు ఒకసారి మాత్రమే పెట్టాలి ప్రతిరోజు పెట్టడం అంత మంచిది కాదు గుమ్మాన్ని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి సింహద్వారాన్ని అమ్మవారిగా భావించి గౌరవంగా చూసుకోవాలి అప్పుడే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్కు మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని ప్రెస్ చేయండి ఈ వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ కూడా ధన్యవాదములు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి Thank you, thanks for watching.